హలో, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి సహజీవన నవల తొమ్మిదవ భాగానికి స్వాగతం అండి. ఆ సాయంత్రం శ్యామ్ సుందర్ రాగానే ఆవిడ జ్యోత్స్నకి చాలా తలతిక్కతనం ఉందంటూ జరిగిన దానికి నాలుగు కల్పించి చెప్పేసింది. ఇది వింటున్న జ్యోత్స్న సహించలేకపోయింది. చరచరా వచ్చి ఆవిడ జరిగిన దాన్ని గురించి ఎన్ని అబద్ధాలు చెప్పిందో చెప్పేసింది. మాట మాట పెరిగింది. జానకమ్మ ఆవేశంతో ఆడపుల్ల అరుస్తూ, ఒరేయ్ శ్యాము, ఆ అమ్మాయి ఇంటి కోడలుగా వచ్చింది. ఈ ఇంటి గౌరవం సామాన్యమైనది కాదని అది నిలపాలని చెప్పు. జ్యోత్స్న విసురుగా అంది. ఏ గౌరవం మీ ఒక్కింటికేనా? మా ఇంటికి లేదా? మా బామ్మకి ఉన్న పేరు ముందు మీరెంత? అబ్బబ్బా, నువ్వు లోపలికి వెళ్ళు. శ్యామ్ సుందర్ జ్యోత్స్నని భుజాలు పట్టి గదిలోకి తోశాడు. జానకమ్మ హఠాత్తుగా ఏడవసాగింది. చూసావా, ఆ పిల్లకి మన వాళ్ళకంటే మనం వాళ్ళకంటే తక్కువ వాళ్ళమనే భావం బాగా ఉంది. నేను మొదటే ఈ సంబంధం వద్దని చెప్పాను, నువ్వు వినలేదు. ఆ పిల్ల కాకపోతే పెళ్ళే చేసుకున్నావు. అబ్బబ్బా, అవన్నీ ఇప్పుడు ఎందుకు, అయిపోయిందిగా. వాడు ఆఫీసు నుంచి వచ్చాడు, మంచినీళ్ళైనా ఇవ్వకుండా ఏమిటి మీ సోది? శ్యామ్ సుందర్ తండ్రి విసుక్కున్నాడు. నేనేమిస్తాను, వాడిని చూసే మహా ప్రేమగల వ్యక్తి దొరికిందిగా, ఇక నేనెందుకు వాడికి? ఆవిడ ఏడుపు రెట్టింపైంది. శ్యామ్ సుందర్ తల్లి కంటనీరు చూడలేకపోయాడు. అమ్మా చప్పున దగ్గరికి వెళ్ళాడు. ఏమిటమ్మా ఇది? జ్యోత్స్న తెలియక ఏదో అంటే నువ్వు కూడా ఇంత చేస్తావు అనునయించిపోయాడు. ఊ అను అను, నేనిప్పుడు పరాయిదాన్నిగా నీ భార్యని బాధ పెట్టే రాక్షసునయ్యే. అలా అనకమ్మా, అతను బతిమాలాడు. అతను గదిలోకి వచ్చేసరికి జ్యోత్స్న బొమ్మలా నిలబడుంది. అతను జ్యోత్స్న వైపు చూడలేదు, పన్నెత్తి పలకరించలేదు. బట్టలు మార్చుకున్నాడు. మళ్ళీ వెంటనే గదిలో నుంచి వెళ్ళిపోయాడు. చెల్లెళ్ళ సాయంతో డైనింగ్ టేబుల్ మీద అన్నం సర్ది ఏడుస్తూ పడుకొని ఉన్న తల్లిని బలవంతాన లేపి అన్నానికి లాక్కొచ్చాడు. తనే అన్నం కలిపి నెయ్యేశాడు. జానకమ్మ అతను చేయి పట్టుకుని దానికి తల ఆనించి హఠాత్తుగా పెద్దగా ఏడవసాగింది. శ్యాము, నన్నేం చేస్తావోరా? నాన్నగారు చూడబోతే సుస్థి మనిషి. నా ప్రాణానికి ఇద్దరూ ఆడపిల్లలు. నీ మీదనే గంపెడంత ఆశ పెట్టుకుని బతుకుతున్నాను. ఏమిటమ్మా ఇప్పుడు ఏమైందని ఈ కాస్త దానికి నువ్వు ఇంత బాధపడతావేమిటి? అతను అన్వయంగా అన్నాడు. చెల్లెళ్ళు, తండ్రి, తల్లి అతను భోజనానికి కూర్చున్నారు. మీ వదిన్ని కూడా భోజనానికి పిలుచుకురా అన్నాడు. చిన్న చెల్లెలు వెళ్ళి వదిన రాను అంది అని చెప్పింది. అందరూ కలిసి భోంచేశారు. శ్యామ్ సుందర్ తినబోతుంటే తల్లి ఆపింది. వద్దు, నువ్వు తినకు, ఆ అమ్మాయితో కలిసి గదిలో తిను.
ఆ రాత్రి జ్యోత్స్నని స్వాంతనపరచడానికి అతను ఎంతో ప్రయత్నించాడు. కానీ జ్యోత్స్న అతని దగ్గరికి రానీయలేదు. అతను చెప్పే మాటలు వినలేదు. నీకు నేను ముఖ్యం కాదు అని ఇప్పుడు తెలిసింది అంది రోషంగా. శ్యామ్ సుందర్ జవాబు చెప్పలేకపోయాడు. ఆ రోజే ఆఫీసులో ఆఫీసర్కి అతనికి ఒక కాంట్రాక్ట్ విషయంలో ఘర్షణ జరిగింది. అతను చాలా చిరాగ్గా ఉన్నాడు. ఇంటికొస్తే ఈ గొడవ ఎదురైంది. అతనికి కణతలు బద్దలవుతాయేమో అన్నంత తలనొప్పిగా ఉంది. జ్యోత్స్నతో అతను ఎక్కువ తర్కించలేదు. జ్యోత్స్న భోజనం చేయలేదని అతను చేయలేదు. జ్యోత్స్న నిరసనగా చూస్తూ అంది, నువ్వు నా మాటే వినిపించుకోలేదు. నా తప్పు ఏం లేదని చెప్పినా వినలేదు. ఆవిడ ఎక్కడ బాధపడుతుందో అని వెళ్ళి బతిమాలేవు. ఆవిడే నీకు ముఖ్యం, నేను కాదు. నీ జీవితంలో నాకెంత స్థానం ఉందో నాకు ఇప్పుడు బాగా తెలుస్తుంది. అతని ఓపిక నశించింది. ఆ తెలుసుకో, బాగా తెలుసుకో. అమ్మ తర్వాతనే నువ్వు, ఎవరైనా సరే అంతే. మంచం దిండు తీ తీసుకొని మంచం మీద నుంచి దిండు తీసుకొని విసురుగా తలుపు తీసి ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు. అతను తండ్రి గదిలోకి వెళ్ళి పడకుర్చీలో పడుకున్నాడు. తండ్రి స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకుంటాడు కాబట్టి అతను వచ్చి పడుకుంది కూడా తెలీదు. ఆ రాత్రి మొట్టమొదటిసారిగా శ్యామ్ సుందర్ జ్యోత్స్న ఒకరితో ఒకరు మాట్లాడకుండా విడిగా పడుకుని గడిపారు. మర్నాడు శ్యామ్ సుందర్ ఆఫీస్కి వెళ్ళాడే గాని ఉండలేకపోయాడు. మధ్యాహ్నమే వచ్చేశాడు. తల్లి, తండ్రి, చెల్లెళ్ళు పెళ్లికి వెళ్ళారు. శ్యామ్ సుందర్ బట్టలు మార్చుకుని మంచం మీద పడుకున్నాడు. జ్యోత్స్న తన మంచం విడిగా లాగింది. ఒడిలో దిండు పెట్టుకుని ఆ మంచం మీద కిటికీ వైపు తిరిగి కూర్చుని తదేకంగా ఆలోచిస్తున్నట్టు బయటికి చూస్తుంది. అతను బట్టలు మార్చుకునేటప్పుడు జ్యోత్స్నను చూశాడు. బాధ అనే సెగకి వడలిపోయిన పువ్వులా ఉంది ఆ ముఖం. అతని గుండెలు నలిపినట్టయింది. జాలేసింది. మంచం మీద పడుకుని కణతలు నొక్కుంటూ తలనొప్పిగా ఉంది అన్నాడు. జ్యోత్స్న తల తిప్పి కూడా చూడలేదు. మంచినీళ్ళు అన్నాడు. జ్యోత్స్న విననట్టే ఊరుకుంది. అతను మంచం మీద నుంచి లేచాడు. కానీ మంచినీళ్ల కోసం వంటగది వైపు వెళ్ళలేదు. టేబుల్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న టేప్ రికార్డర్ ఆన్ చేశాడు. అందులో నుంచి ఏ ఏ ఏ you are a beautiful lover పాట రాసాగింది. జ్యోత్స్న గిరుక్కుని తిరిగి చూసింది. చటాలను లేచి వచ్చేది ఆపే చేయబోయింది. అతను చేయి పెట్టి ఆపేశాడు. జ్యోత్స్న అతని చేతిలో నుంచి చెయ్యి విడిపించుకోవటానికి పెనుగులాడింది. కానీ సాధ్యం కాలేదు. రెట్టింపు బలం తెచ్చుకొని అతన్ని తోసేసి ఆ టేప్ రికార్డర్ వైపు వెళ్ళబోయింది. కానీ అతని చేతులు ఆమె నడుము చిక్కించుకొని దూరంగా జరగటంతో వీలు కాలేదు. అతను జ్యోత్స్నని రెండు చేతుల మధ్య చిక్కించుకుని కావాలనే మంచం మీద వెల్లకిలా పడ్డాడు. జ్యోత్స్న అతనితో పాటు అతని మీద పడింది. జ్యోత్స్నను అతను లేవనీలేదు. పెనుగులాడుతున్న జ్యోత్స్న చేతుల్ని తన చేతులతో అదింపెట్టి జ్యోత్స్న చెంపకి ముఖం ఆనించి, Jyotsna sorry, I am very very sorry sorry sorry. ఆ సారీ అనటంలోనే అతను ఎంత బాధపడుతున్నాడో తెలుస్తూనే ఉంది.
రాత్రి నుంచి అతను మౌనంతో మూగపోయిన వీణలా ఉన్న జ్యోత్స్న ఒక్కసారిగా ఏడ్చేసింది. అతని మనసు కరిగిపోయినట్టయింది. జ్యోత్స్న తలని గాఢంగా గుండెలకు అదుముకున్నాడు. జ్యోత్స్న, మనిద్దరం ఒకరిని ఒకరు ఎంతగా కావాలనుకున్నాం ఆ సంగతి మర్చిపోతావే. నువ్వు చదువుకున్న దానివి, నీకు నేను వేరేగా చెప్పాలా? అమ్మకి ఎవరైనా ఎదురు చెప్తే చాలా కోపం వస్తుంది. కాస్త ఆ స్వభావం తెలుసుకొని నువ్వు ప్రవర్తిస్తే నాకు హాయిగా ఉంటుంది. ప్లీజ్ నా కోసం, గడ్డం పట్టుకుంటూ అన్నాడు. ప్రయత్నిస్తాను. నువ్వు వాళ్లతో అలా మాట్లాడుతుంటే నన్ను ఏమిటో మర్చిపోయినట్టుగా, పరాయిదాన్ని చేసినట్టుగా అనిపిస్తుంది. చాలా బాధ అనిపిస్తుంది. అతని కౌగిల్లో ఇమిడిపోయి కోపం, రాత్రి నుంచి పడిన బాధ అంతా మర్చిపోతూ అంది పది నిమిషాల తర్వాత. శ్యాంసుందర్ జ్యోత్స్నని వంటింట్లోకి లాక్కెళ్ళాడు. జ్యోత్స్న వంట చేస్తుంటే ఆమెకు సాయం చేశాడు. జ్యోత్స్న కూర తరుగుతుంటే అతను బియ్యం కడిగి అందించాడు. జ్యోత్స్న వంట పూర్తి చేస్తుంటే టేబుల్ మీద ప్లేట్ సర్దాడు. జ్యోత్స్న హఠాత్తుగా అతని దగ్గరికి వచ్చి అతని మెడ చుట్టూ చేతులు పెనవేసి అతని గుండెల్లో ముఖం దాచుకుంటూ అంది. నాకెప్పుడూ ఇలా మన ఇద్దరమే ఉండాలనిపిస్తుంది. నేను నిన్ను ప్రేమించాను. నా జీవితం సర్వస్వం నీవే అన్నట్లు ఉన్నాను. నీ జీవితం కూడా అలాగే ఉండాలనుకోవటం నా తప్ప. అతను ఆమె జుట్టు సరిచేస్తూ చెంపలు నిమురుతూ అన్నాడు. తప్పేమీ కాదు, కానీ నా సంగతి కూడా కొంచెం ఆలోచించు. నువ్వు రాకముందు నా జీవితం వాళ్లతో పెనవేసుకుని ఉంది. అది నేను మెల్లమెల్లగా విడిపించి నీకివ్వాలి. కానీ ఒక్కసారి తెంపకూడదు కదా. వాళ్ళని అభినా అభిమానంగా చూసినంత మాత్రాన నిన్ను ప్రేమగా చూడటం లేదని నువ్వు అనుకోవద్దు. ప్లీజ్ జ్యోత్స్న, నన్ను అర్థం చేసుకో. అతని గొంతులో ఏదో అడ్డుపడ్డట్టే అయింది. జ్యోత్స్నకి అతని బాధ అర్థమైనట్టే అనిపించింది. అతనికి సహకరించాలని కూడా ఆ క్షణంలో ఆమె కనిపించింది. నేనెప్పుడూ మీ అమ్మతో ఇక ఘర్షణ పడను, సరేనా అంది. Thank you అన్నాడు అతను. అతని మనసు ఎంతో తేలికపడ్డట్టుగా అనిపించింది. ఆ రాత్రి శ్యామ్ సుందర్ హనీమూన్లో గడిపిన శ్యామ్ సుందర్ లాగానే కనిపించాడు ఆమెకి. మర్నాడు జ్యోత్స్న అత్తగారు వంట చేస్తుంటే నేను సాయం చేయనా అంటూ వెళ్ళింది. జానకమ్మ గారు ఒక్క క్షణం ఆశ్చర్యంగా చూసింది. ఆ వెంటనే, ఎందుకులే అమ్మా, నేనే తంటాలు పడతాను. ఆ వంట మనిషికి ఏం రోగం వచ్చిందో ఏమిటో, నెల రోజులవుతుంది, వారం రోజుల్లో వస్తానని ఊరెళ్ళింది, రానే లేదు అంటూ సాధింపుగా అన్నది. నా కర్మ ఏమిటో గాని నేను అందరినీ బాగా చూస్తాను, గౌరవిస్తాను. నా మంచితనం ఏమిటో ఒక్కరికి అర్థం కాదంది శ్లేషగా. జ్యోత్స్న ఆవిడ వద్దన్నా సాయం చేసింది. వంటావిడ పెళ్ళిళ్ళ సీజన్లో ఇలా ఏదో వంకతో మానేయటం, పెళ్ళిళ్ళకి వంట చేసి డబ్బు సంపాదించి మళ్ళీ మన దగ్గరికి రావటం మనకు అలవాటేగా అమ్మా అంది పెద్ద కూతురు. జ్యోత్స్న ఆ రోజు అందరితో కలిసి భోంచేసింది. తానే టీ కలిపి శ్యామ్ సుందర్కు అందరికీ ఇచ్చింది. నువ్వు ఇలా ఉంటే నా మనసు ఎంత హాయిగా ఉంటుందో తెలుసా అన్నాడు శ్యామ్ సుందర్. ఇలాగే ఉండటానికి ప్రయత్నిస్తాను సరేనా అంది జ్యోత్స్న. నా బంగారు తల్లి, అచ్చం వరమ్మగారు అన్నట్లే అన్నాడు. ఊ చాలు. జ్యోత్స్న చిరుకోపంగా చూసింది. వరమ్మగారు పండక్కి ఇద్దరినీ రమ్మని రాసింది. శ్యామ్ సుందర్ సెలవు లేదన్నాడు. పండగ ఒక్కరోజుకు వెళ్ళి మళ్ళీ అదే రోజు సాయంత్రం తిరిగొచ్చారు. మళ్ళీ కార్యక్రమం మామూలే. అతని ఆఫీస్కి, జ్యోత్స్న ఇంట్లో ఒంటరిగా. ఈ ఒంటరితనంతో బోరు కొడుతున్న జ్యోత్స్న దాని నుంచి తప్పించుకోవటానికి శ్యామ్ సుందర్తో తాను ఉద్యోగం చేస్తా అన్నది. ఏ ఉద్యోగం చేస్తావో చెప్పు అన్నాడు. ఇంటీరియర్ డెకరేషన్ అంటే నాకు చాలా ఇష్టం. ఆశ నన్ను పార్ట్నర్గా చేరమని ఎప్పటి నుంచో వేధిస్తుంది. క్షణంసేపు శ్యామ్ సుందర్ ముఖం గంభీరంగా మారింది. అతని మంచం మీద వెనక్కి వాలి స్పోర్ట్స్ స్టాక్ తిరిగేస్తున్నాడు. జ్యోత్స్న వచ్చి మంచం మీద అతని దగ్గరగా కూర్చుంది. అతని లాల్చి గుండీలు విప్పుతూ పెడుతూ అనునయంగా అంది, చూడు, నువ్వు చూస్తే ఉదయం వెళ్ళి రాత్రికి గానీ తిరిగిరావు. ఇంట్లో ఇలా గోళ్లు గిల్లుకుంటూ కూర్చోవాలంటే నాకు చాలా చెడ్డ చిరాగ్గా ఉంది. నేను ఉద్యోగం చేస్తే నీకేమైనా అభ్యంతరమా? నాకేం లేదు. మరి ఆశతో చెప్పనా? చెప్దుగాని ఉండు, ఒక్కసారి అమ్మతో చెప్పని. ఆ మాట వినగానే జ్యోత్స్న ముఖంలో ప్రసన్నత ఎగిరిపోయింది. మధ్యలో ఆవిడనెందుకు అడగటం? ఎందుకంటే నా జీవితం వాళ్లతో ముడిపడి ఉంది కాబట్టి. అతను లాల్చి గుండెలు గుండీలు సరిచేస్తున్న జ్యోత్స్న చేతులు ఆగిపోయాయి. చివాలన లేచి వెళ్ళిపోయింది. అతను చేయి పట్టుకుని బలవంతంగా ఆపాడు. చూడు జ్యోత్స్న, నా జీవితం నా ఒక్కడిది కాదు, వాళ్లతో పెనవేసుకుని ఉంది. నేనే పని చేసినా వాళ్ళ గురించి కూడా ఆలోచించటం నాకు అలవాటు. నువ్వు కూడా ఈ అలవాటు చేసుకుంటే బాగుంటుంది. నాకు అనవసరం. అతనితో పెనుగులాడి పట్టు వదిలించుకుని జ్యోత్స్న మంచం మీద నుంచి లేచింది. అతనితో నిర్మోహమాటంగా చెప్పేసింది, చూడు, నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. నేను చేసే ఏ పనైనా నీ ఆమోదం ఉంటుందా ఉండదా అని అంతవరకే నేను ఆలోచిస్తాను. నిన్ను బాధ పెట్టకుండా ఉండటానికి నేను ఎంతైనా లొంగుతాను. మీ వాళ్ళ సంగతి నాకు చెప్పకు. అలా ఆలోచిస్తూ కూర్చుంటే జీవితం అప్పుడు మన కోసం కాకుండా వాళ్ళ కోసం బతుకుతున్నట్టు అవుతుంది తెలుసా? జ్యోత్స్న, అన్యాయంగా మాట్లాడకు. అన్యాయమా? ఇందులో అన్యాయం ఏముంది? నేను బామ్మను వదిలి రాలేదు. ఆవిడకి నా మీద ఎంత ప్రేమ అయినా ఆవిడ నా జీవితం నేను అనుభవించే అవకాశం నాకు ఇవ్వలేదు. అలాగే మీ అమ్మగారు కూడా ఇవ్వాలి. జ్యోత్స్న, నీ విషయం వేరు, నువ్వు ఆడపిల్లవి. జ్యోత్స్న కంపరంగా చూసింది. ఆ మాటే అనద్దని లక్ష సార్లు చెప్పాను. ఆడపిల్ల అయితే ఏమిటట? నాకు నీలా మనసు లేదా? ఆలోచించే శక్తి లేదా?
మన ఆచారాలు వేరు. ఈ కుంటి సాకులు నాకు చెప్పకు. ఆచారాలు ఎలా వచ్చాయి? మన సౌకర్యం కోసం మనం పెట్టుకుంటే ఏర్పడ్డాయి. మనం మార్చుకుంటే అవే మారుతాయి. ఆచారాలుట ఆచారాలు. ఏ ఇది వరకు మన పూర్వీకులు కింద కూర్చుని భోంచేసేవారు. ఇప్పుడు టేబుల్ మీద పెట్టుకొని తింటున్నాం. ఈ ఆచారం ఎలా మారింది? మీ అమ్మ మారిస్తేగా. మీ బామ్మకి ఎంతో చాదస్తంట. వంట ఇంట్లోకి పని మనిషిని రానిచ్చేది కాదట్రా. మీ అమ్మ పని పిల్లతో వంట ఇంట్లో పని అంతా చేయనీయటం లేదా? మీ తాతగారు పిలకబెట్టుకుని పైన చొక్కా కూడా వేసుకోకుండా ఉత్తరీయం కప్పుకునేవారట. మీ నాన్నగారు సూట్ ఎలా ధరిస్తున్నారు? ఈ మార్పులన్నీ ఎలా వచ్చాయి? దేశ కాలమాన పరిస్థితులను బట్టి, అవసరాలను బట్టి ఆచారాలు ఏర్పడతాయి. రోజులతో పాటు అవి మారిపోతుంటాయి. శ్యామ్ సుందర్ దిమ్మెరిపోయిన వాడిలా చూస్తుండిపోయాడు. సరే, తర్వాత మాట్లాడదాంలే అన్నాడు. అతనికి ఒక్కొక్కసారి జ్యోత్స్నను చూస్తే భయం వేస్తుంది. ప్రేమికురాలుగా, భార్యగా జ్యోత్స్న అతనికి స్వర్గం చూపిస్తుంది, అందులో సందేహం లేదు. కానీ ఇలాంటి విషయాలు వచ్చినప్పుడు జ్యోత్స్న తనతో డి అంటే డి అన్నట్టుగా ఉంటుంది. జ్యోత్స్న వ్యక్తిత్వం, స్వతంత్ర ఆలోచన అతనికి ఇష్టమే. అది ఉండబట్టే వరమ్మగారు ఎన్ని మంచి సంబంధాలు తెచ్చినా తిరస్కరించి తననే ఎన్నుకుందని కూడా అతనికి తెలుసు. జ్యోత్స్న ఇప్పుడు అతనికి లొంగినట్టుగా, చెప్పిన మాట వింటూ కనుసన్నల్లో మెలిగినట్టుగా ఉండాలని అతని ఆశ. కానీ ఆ అభిప్రాయం సాగేది కాదని అతనికి క్రమంగా తెలిసి రాసాగింది. జ్యోత్స్నలోని ప్రియురాలి కోసం అతను రాజీ పడక తప్పటం లేదు. జ్యోత్స్న ఉద్యోగం మాట వినగానే జానకమ్మ గారు మా ఇంటా వంట లేదు అంటూ తిరస్కరించేసింది. తల్లికి ఇష్టం లేని పని చేయటం అంటూ సాకు పెట్టాడు. కానీ అసలు అతనికే లోపల జ్యోత్స్న ఉద్యోగం చేయటం ఇష్టం లేదు. ఉద్యోగం అంటే సహజంగా దానిపై ఏకాగ్రత కావాలి. అందులో ఉత్సాహం పుంజుకుంటే ఇల్లు, భర్త రెండో ప్రాధాన్యతకు వస్తారు. కెరీర్ బాగా వృద్ధి చేసుకోవాలనే తపన గల అమ్మాయికి సహజంగా ఇంటి మీద ధ్యాస తక్కువ ఉంటుంది. ఇప్పటి ఆడపిల్లలు ఇల్లు చూసుకుంటారు కానీ ఇల్లే సర్వస్వం అనుకోరు. ఇల్లు చక్కబెట్టుకుని భర్త రాక కోసం ఎదురు చూడటంలో జీవితం ధన్యం అవుతుందని అనుకోరు. మళ్ళీ ఆ ప్రసక్తి తెచ్చింది. ఆశకి నేనేం చెప్పను? ఏ విషయంలో? జ్యోత్స్న కోపం వచ్చింది. ఏ విషయంలో అంటావే, అంత గుర్తులేదా? ఉద్యోగం సంగతేనా? అవును. శ్యామ్ సుందర్ జ్యోత్స్నని దగ్గరకు తీసుకున్నాడు. నీకు ఉద్యోగం ఎందుకోయ్, నన్ను చూసుకో, అదే పెద్ద ఉద్యోగం అనుకో. ఉదయం పది గంటలకు వెళ్ళి రాత్రి తొమ్మిది గంటలకు తిరిగి వచ్చే పెద్ద మనిషిని చూసుకోవాలట. అయితే జీతం ఇవ్వు అంది కోపంగా. ఓకే, ఎంత కావాలో అడుగు.
ఏమో నాకేం తెలుస్తుంది, నువ్వే విలువ కట్టు. అమ్మో, నీ విలువ అమూల్యం. చేతులతో చుట్టేశాడు. జ్యోత్స్నని ఒప్పించే మార్గం ఏమిటో అతనికి తెలుసు. దగ్గరకు తీసుకుని లాలనగా చెప్పాలి. అతను అదే పని చేశాడు. చూడు, ఆఫీసుకు నేను వెళ్తాను, నువ్వు వెళ్తావు. అప్పుడు నేను దొరికితే నువ్వు దొరకవు, నువ్వు దొరికితే నేను దొరకను. నీకు ఒక లోకం ఏర్పడుతుంది. అబ్బా, నాకు ఈర్ష్య అనిపిస్తుంది. నిజం చెప్పనా జ్యోత్స్న, నీ మనసులో మెదిలే ప్రతి ఆలోచన నా కొరకై ఉండాలి. అలాగే అనిపిస్తుంది. ఇప్పుడంటే ఇలా ఖాళీగా ఉన్నావు, ఏం తోచటం లేదంటున్నావు. రేపు పిల్లలు పుడతారనుకో, అప్పుడు నీకు అసలు టైమే మిగలదు. పో గోముగా చూస్తూ అతని భుజాలు పట్టి తోసేసింది. నువ్వు కాదు కూడదు ఉద్యోగం చేయాలంటే నీ ఇష్టం, నిన్ను కాదన్ను. జ్యోత్స్న ఆ రాత్రి సరిగ్గా నిద్రపోలేదు. మర్నాడు ఉదయం అతను ఆఫీస్కి వెళ్తుంటే వెనక నుంచి దగ్గరికొచ్చి మెడ చుట్టూ చేతులు వేస్తూ నువ్వే గెలిచావంది. దేనిలో? నేను ఉద్యోగం చేయదలుచుకోలేదు. అతను జ్యోత్స్న చేయిపట్టి గవాలను ముందుకు లాక్కున్నాడు. నిజంగానా? నిజంగానే. Thank you. అతని కళ్ళల్లో పెద్ద రిలీఫ్ కనిపించింది. అది జ్యోత్స్నకి ఎంతో తృప్తిగా అనిపించింది. ఇంట్లో ఒంటరితనంతో బోర్ కొడుతున్న జ్యోత్స్న దాని నుంచి తప్పించుకోవటానికి తరచుగా ఆశతో గడిపేది. ఆశ కూడా సమయం దొరికినప్పుడల్లా జ్యోత్స్న దగ్గరికి వచ్చేది. ఆశ వచ్చిందంటే జ్యోత్స్న కబుర్లలో పడి కాలం ఇట్టే మర్చిపోతుంది. ఒకసారి జానకమ్మ గారు జ్యోత్స్నను పిలిచి, ఇదిగో ఆ అమ్మాయితో నువ్వు స్నేహం చేయొద్దు. జ్యోత్స్న తెల్లబోయింది. ఎందుకని? ఆ అమ్మాయి మంచిది కాదు. ఆ రవీంద్రరాయ్తో సంబంధం పెట్టుకుని భార్యని సరిగ్గా చూడనీయటం లేదు. ఆ రవీంద్రరాయ్ భార్య నా స్నేహితురాలు. మొన్న ఫోన్లో ఒకటే ఏడ్చింది. శ్యాముని పిలిచి ఆ అమ్మాయి కోరల నుంచి తప్పించమని ప్రాధేయపడింది. ఏమిటి, శ్యాము ఆవిడింటికి వెళ్ళాడా? ఆ, నేనే పంపించాను. అయినా ఆ అమ్మాయికి అదేం బుద్ధి? ఆయన వయసు ఎక్కడా, దీని వయసు ఎక్కడా? ఆవిడ తనకి నచ్చని మనుషుల్ని తృణీకరించటంలో మహాదిట్ట. జ్యోత్స్న నిర్విణ్యురాలైంది. ఆ సాయంత్రం శ్యామ్ సుందర్ రాగానే అడిగేసింది. అతను మాట్లాడలేదు. మౌనంగా బట్టలు మార్చుకోసాగాడు. నాకు మాట మాత్రం నువ్వు చెప్పలేదే. ఇందులో చెప్పాల్సినంతగా నాకేమీ కనిపించలేదు. ఆశ రవీంద్రరాయ్తో తిరుగుతుందని ఆవిడ గొడవ. తిరుగుతుందో లేదో ఆ దేవుడికే తెలియాలి మరి. నేను ఆశతో దూరంగా ఉండటం జరగని పని. అతను భుజాలు కుదిలించాడు. జ్యోత్స్న అన్నమాటకి ఏమీ సమాధానం చెప్పలేదు. మౌనంగా ఉండిపోయాడు. ఆశ రావటం మానలేదు. జ్యోత్స్న స్నేహంగా ఉండటం కూడా మానుకోలేదు. ఇంట్లో అత్తగారి రుసరుసలు ఎక్కువయ్యాయి. అత్తగారు అన్నమాటలు అక్షరాల నిజమని జ్యోత్స్నకు త్వరలోనే తెలిసింది. వారం రోజుల నుంచి ఆశ జ్యోత్స్నకు కనిపించలేదు. ఫోన్ చేస్తే దొరకలేదు. ఓ రోజు భోంచేస్తుండగా శ్యామ్ సుందర్ చెప్పాడు, నీకు తెలుసా, ఆశకి ఒంటో బాగాలేదట. సురేంద్ర పాటిల్ చెప్పాడు. నిజంగానా?
అరే, నాకు తెలియనే లేదే అంది జ్యోత్స్న. మర్నాడు శ్యామ్ సుందర్ ఆఫీస్కి వెళ్ళగానే జ్యోత్స్న బయలుదేరి వెళ్ళింది. కాలింగ్ బెల్ నొక్కగానే ఆశ తానే వచ్చి తలుపు తీసింది. ఆశ నైట్ డ్రెస్లో ఉంది. బయటికెళ్ళే ఛాయలు కనిపించలేదు. ఏమిటే ఆశ, ఎందుకు ఇలా నన్ను వెలేశావు? నేనేమైనా తప్పు చేశానా? జ్యోత్స్న లోపలికి వస్తూ నిష్ఠూరంగా అంది. లేదు లేదు, నీకు ఒంట్లో బాగుంటలేదట, ఏమిటి? సోఫాలో కూర్చుంటూ అడిగింది. ఆశ దెబ్బతిన్న పుల్లా చూసింది. ఎవరు చెప్పారు నీకు? శ్యామ్ చెప్పాడు. సురేంద్ర పాటిల్ ద్వారా తెలిసిందిట. నువ్వు థియేటర్ పని సగంలో వదిలేశావని ఆయన మొత్తుకుంటున్నట్ట. My God! ఆశ సోఫాలో కూలబడినట్టుగా కూర్చుంది. జ్యోత్స్న తెల్లబోయింది. ఆశని ఇలా చూడటం ఇదే ప్రథమం. ఏమైంది ఆశ, ఏమిటి సుస్థి? ఆశ మోచేతిని ముఖం మీద ఆనించుకుంది. జవాబు చెప్పలేదు. జ్యోత్స్న లేచొచ్చింది. ఆశ కూర్చున్న సోఫాలో పక్కన కూర్చుంది. నాకు కాస్త కబురైనా చేయలేదే, నేను అసలు నీకు స్నేహితురాలునేనా? నిష్ఠూరంగా అంది. ఆశ చేయి తీసి కళ్ళు తెరిచి చూసింది. చిలిపితనంతో ధైర్యంతో మిలమిలలాడే ఆ కళ్ళు బేలగా చూస్తున్నాయి. నీళ్లు జలజల్లాడుతున్నాయి. జ్యోత్స్న దీనంగా చూసింది. ఆశ ఒక్కసారిగా జ్యోత్స్న ఒడిలో తలదాచుకుంది. మరుక్షణం ఏడ్చేసింది. ఏమిటే, ఏమైంది, ఏమైంది అసలు? గాబరాగా అడిగింది జ్యోత్స్న. నేను నేను తల్లిని కాబోతున్నాను అస్పష్టంగా అంది. జ్యోత్స్న పిడుగుపడ్డట్టు చూసింది. జ్యోత్స్న ఒళ్ళో తలదాచుకొని మధ్య మధ్య ఏడుస్తూ జరిగిందంతా చెప్పింది ఆశ. జ్యోత్స్న, భగవంతుడు సాక్షిగా చెబుతున్నాను, మొదట మొదట కేవలం ప్రొఫెషన్ గురించి ఏకాగ్రత తప్ప మా మధ్య ఎలాంటి ఆకర్షణ లేదు. నేను ఒంటరిగా ఉంటున్నానని తెలిసి ఆయన ఎక్కువగా నా యోగక్షేమాలు కనుక్కునే ఉద్దేశంతో తరచుగా ఫోన్ చేస్తూ ఉండేవాడు. నేను ఒంటరిదాన్ని కదా, వంట చేయాలంటే బద్ధకం వేసేది. ఆయన అది కనిపెట్టి ప్రతిసారి ఏదో నెపం చెప్పి నన్ను హోటల్కి తీసుకెళ్ళి భోజనం తినిపించేవాడు. నాకు మంచి చీరలు లేకపోతే తానే కొనిచ్చేవాడు. నేను అవి తీసుకోవటానికి మొహమాట పెడుతుంటే తన స్వార్థమైన ఉద్దేశంతో ఇవ్వటం అవి ఇవ్వటం లేదని బుజ్జగింపుగా మాట్లాడేవాడు. ఇది కేవలం అభిమానం మాత్రమే అనేవాడు. నేను క్రమంగా ఆయన మంచితనానికి లొంగిపోయాను. నాకు అలా ఆయన అండ ఉండటం ఎంతో ధైర్యంగా అనిపించేది. ఒంటరిగా ఉన్న నా ప్రొఫెషన్లో ఎలాంటి బెడదలు లేకుండా ఆయన అండ ఉండబట్టే మహాసముద్రం లాంటి సిటీలో నేను ఆడపిల్లనైనా నా పని నేను చేసుకోగలుగుతున్నాను. రాను రాను మా ఇద్దరి మధ్య చనువు పెరిగింది. ఇద్దరం ఎక్కువగా కలిసి గడిపేవాళ్ళం. ఆయనకి ఇంట్లో సుఖం లేదు. ఆయన భార్య అదో రకం మనిషి. ఆయనకి భార్య తనతో పాటు చలాకీగా తిరుగుతూ ఉండాలని ఉంటుంది. తను కోరుకున్న దాంపత్య జీవితం ఎలా ఎండమావి అయిందో చిన్నపిల్లాళ్ళ చెప్పేవాడు.
నాకు నిజంగా జాలి కలిగేది. ఆఫ్టర్ ఆల్ మనిషి ఏది కావాలని కోరుకుంటాడో అది దొరకకుండా జీవితంలో మిగతా అన్నీ లభించినప్పుడు అతను ఏం సుఖపడగలడు? లోకం దృష్టిలో ఆయనకి డబ్బు హోదా ఉంది కాబట్టి అదృష్టవంతుడు కావచ్చు. వ్యక్తిగతంగా చూస్తే నా అంత దురదృష్టవంతుడు లేడు అంటాడు. జీవితం పట్ల ఆయన నిరాశలు, ఆశాభంగాలు వింటుంటే నాకు ఎలాగో అనిపించేది. నాకు తెలియకుండానే ఆయన గురించి ఆలోచించేదాన్ని. నా వలన ఆయనకి స్వాంతన కలుగుతోంది అంటే నాకెంతో ఆనందంగా ఉండేది. నాకు తెలుసు, ఆయన అండ ఉంటే నేను నా ప్రొఫెషన్లో ఎంతో సాధించగలను. నాకు ఎలాగో ఇప్పుడు పెళ్లి చేయాలని ఇక్కడ ఎవరూ లేరు. నేను పెళ్లి చేసుకుంటే నా తల్లి చెల్లెళ్ళకి దూరం అయిపోతానేమోనని భయం వేసింది. వాళ్ళు నిరాశ్రయులు అవటం నాకేమాత్రం ఇష్టం లేదు. మామూలు వ్యక్తిని నేను వివాహమాడితే మా ఇద్దరి సంపాదన నా సంసారానికే చాలదు. రాబోయే అతను అమ్మని చెల్లెళ్ళని చూడటానికి వీల్లేదంటే ఆ ఘర్షణకి నేను ఎలా తట్టుకోవాలి? ఇవన్నీ ఆలోచించే నేను రవీంద్రరాయ్ మూగగా తెలియజేస్తున్న కోరికని అంగీకరించాను. మేమిద్దరం ఒకటే అనుకున్నాం. ఆయన కావాల్సింది నా నుంచి ఆయనకి లభిస్తుంది, నాకు కావాల్సింది ఆయన నుంచి నేను పొందుతాను. ఇది ఒక ప్రొఫెషనల్ డీల్ లాంటిది. ఆయన నన్ను పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే ఆయనకి పెళ్లికి ఎదిగిన ఆడపిల్లలు, కాలేజీ చదువులకు వచ్చిన మగపిల్లలు ఉన్నారు. నాకు పిల్లలు పుట్టడానికి వీల్లేదు. నేను అందుకు సిద్ధమయ్యాను. నాకు కావాల్సింది నా తల్లి చెల్లెళ్ళకి జరుగుబాటు. ఆయనతో నా పరిచయం పెరిగిన తర్వాత నా జీవితం చాలా సుఖంగా మారినట్టే అనిపించింది. నాకు ఈతి బాధలు ఎన్నో తప్పాయి. నా తమ్ముళ్ళ చెల్లెళ్ళ భవిష్యత్తు గురించి బెంగపోయింది. ఆయన ఆర్థికంగా నాకు ఎలాంటి బాధ లేకుండా చూడసాగాడు. నేను ఆశించినట్టుగా నా ప్రొఫెషన్ కూడా బాగానే అందుకుంది. అసలు అది లేకపోయినా నేను బతకగలననే ధీమా వచ్చింది. ఆయన నా మీద అభిమానం చూపిస్తున్నాడని ఆయన భార్య నా మీద కత్తిగట్టింది. ఫోన్ చేసి నన్ను అవమానకరంగా మాట్లాడింది. ఆయన స్నేహితుల దగ్గర ఆయన్ని చులకన చేసి నిందించింది. ఈ వయసులో ఈయనకిదేం బుద్ధి, మీరే న్యాయం చెప్పండి అంటూ యాగీ చేసింది. తనకు తెలిసిన వాళ్ళందరి చేత చంపుతానని బెదిరిస్తూ నాకు ఉత్తరాలు రాయిచ్చింది. ఈ గాలిదుమారానికి నేను తట్టుకోలేకపోతుంటే ఆయన నాకు ధైర్యం చెప్పాడు. తన మీద నిజంగా అభిమానమే కనుకుంటే ఇదంతా నీవు లెక్క చేయాల్సిన అవసరం లేదన్నాడు. మనమేం తప్పు చేయట్లేదన్నాడు. నేను తన జీవితంలో చాలా అపురూపం అన్నాడు. ఆయనతో స్నేహం కలుపుకున్నప్పుడు ఇంత గొడవ భరించాల్సి వస్తుందని నేను అనుకోలేదు. తీరా దిగిపోయాను. ఇది ఒక ఊబి, ఇందులో నుంచి బయటపడే మార్గం లేదు. భరించక తప్పదు. అమ్మకు తెలిస్తే చాలా గొడవ అవుతుందని భయం వేసింది.
ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తరువాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.